ఈ అన్నం పులిహోర కోసం అనమాట. ఆ డబ్బాడు వేసాను, డబ్బా మీద ఒక గుప్పెడు వేసాను అనమాట. పొడి పొడిగా చల్లారి పెట్టుకోవాలి పులిహోర కోసం. ఎప్పుడైనా పులిహోరకి అన్నం వేసేటప్పుడు కొంచెం పలుగ్గానే ఉంచుకోవాలి, మెత్తగా అవ్వకూడదు అన్నం. ఇది ఇలాగ చల్లారి పెట్టి ఇది పులిహోర పులుసు అంతలోకే ఉడుకుతుందనమాట. అన్నం ముందు చల్లారి పెట్టుకున్నాం కదా, పచ్చిమిరపకాయలు ఒక నాలుగు, తర్వాత ఎండుమిరపకాయలు ఒక ఆరు ఏడు ఎండుమిరపకాయలు తొడాలు తీసేసి వేసుకోవాలి. ముందుగా చింతపండు పులుసుని ఒక అరవై గ్రాముల చింతపండు పులుసు గిన్నెలో ఒక గ్లాసు నీళ్ళు వేసి చిక్కగా తీసి ఉంచుకుంటాం అనమాట. తాలింపుకేమో పచ్చిశనగపప్పు, ఆవాలు, మినపప్పు, వేరుశనగ గుళ్ళు అవి తాలింపులో వేసి ఎండుమిర్చి, కరివేపాకు అన్నీ వేసుకున్న తర్వాత వేగిన తర్వాత చింతపండు పులుసు వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. తగినంత అంటే దీనికి రెండు స్పూన్లు సరిపోతుంది. అంటే కళ్ళుప్పు అయితే రెండు స్పూన్లు, లేకపోతే రెండున్నర స్పూన్ సాల్ట్ అయితే. కళ్ళుప్పు వేసుకుంటేనే ఈ చింతపండు పులుసులో మరుగుతుంది. తాలింపులోనే పసుపు వేయచ్చు, లేకపోతే అన్నంలో పసుపు కలిపేసి కొద్దిగా ఆయిల్ చేతికి రాసుకొని పసుపు అన్నంలో కలిపి కరివేపాకు కలిపేసి చల్లారబెట్టిన అన్నంలో కలుపుకోవాలి. నేను తాలింపులో వేసాను అన్నమాట పసుపు. ఇలాగా పులుసు నూనె తేలేటట్టు, నూనె ఏమో ఒక పెద్ద గరిటెడు వేయాలన్నమాట. పెద్ద గరిటెడు నూనె లేకపోతే టీ గ్లాస్ అయితే చిన్న టీ గ్లాస్ ఉంటుంది కదా, ఆ టీ గ్లాస్ సైజు నూనె వేసేసుకుంటే సరిపోతుంది డబ్బాడు అన్నానికి. ఇప్పుడు ఇలాగ పులుసు చిక్కబడేదాకా కొంచెం కలుపుకోవాలి మాడకుండా. మధ్య మధ్యలో ఒకసారి అలా పెద్ద మంట పెట్టకుండా మీడియం ఫ్లేమ్ పెట్టి కొద్దిగా కలపాలి. నూనె ఇది చిక్కపడాలి పులుసు. ఇలాగా ఉడుకుతుంది కదా, వాసన వస్తుంది ఉడికేటప్పుడు. కొందరికి వాసన తెలియకపోయినా నూనెని బట్టి తెలుసుకోవచ్చు, నూనె తేలుతుందన్నమాట. ఇలాగా చూడండి, కొద్దిగా ఇంకా ఇంకొక నిమిషం ఉంచుదాము. తగినంత ఉప్పు వేసుకున్నాం అన్నమాట. చిక్కబడిన తర్వాత దీన్ని చల్లార్చిన అన్నంలో కలిపి ఇప్పుడు నూనె తేలుతుంది చూసారా, చిక్కపడిపోయిన పులుసు. ఇలాంటప్పుడు ఇంకా చిక్కగా వచ్చింది కదా, దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకొని అప్పుడు అన్నంలో కలుపుకుంటాం అనమాట, చల్లార్చిన అన్నంలో. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ చల్లార్చిన అన్నంలో పులుసు వేసుకున్నాం అంట. వేసుకొని కొద్దిగా వేడిగా ఉంది కదా, అందుకని ఫ్యాన్ గాలికి ఆరబెట్టి చల్లగా కొద్దిగా చల్లారేటట్టు, అన్నం చల్లారిన తర్వాత అయితే వేసుకోవడమే మంచిది. ఇలాగా కలుపుతూ ఉంటే ఎల్లో కలర్ వచ్చేస్తుంది పులిహోరకి. దీనిలో ఇంగువ కూడా వేసాను అనమాట. ఇంగువ వేయడం వల్ల అల్లం కూడా చితకొట్టి వేసాను తాలింపులో. చాలా బాగుంటుంది టేస్ట్, పర్ఫెక్ట్గా సరిపోతుంది. డబ్బాడు అన్నం, డబ్బాడు మీద ఒక గుప్పెడు అనమాట. పులుసు వేసాను కదా, ఇప్పుడు పులిహోర మొత్తం అండి. ఇప్పుడు మొత్తం కలిపేసాను అనమాట పులిహోర. ఇలాగా పొడిగా కొద్దిగా చల్లారితే చక్కగా పట్టేస్తుంది పులుపు, ఉప్పు, కారం, పులుపు అంతా పర్ఫెక్ట్ సరిపోతుంది. పులిహోర చిన్నపిల్లలు, కొద్దిగా పెళ్ళైన కొత్తగా పెళ్ళైన వాళ్ళు.